హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller. Welcome to Swadeshi Yatra day 19. So ఈరోజు మనం చెన్నైకి దగ్గరలో ఉన్న పాండిచ్చేరి దగ్గరికి వచ్చాం. సో మీ అందరికీ తెలిసిందే, కేంద్ర పాలిత ప్రాంతం, యూనియన్ టెరిటరీ అంటారు. ఇక్కడ బిల్డింగ్స్ ఇవన్నీ చూసుకుంటే ఫ్రెంచ్ ఆర్కిటెక్చర్ కానీ హోటల్స్ కానీ అవన్నీ అలానే ఉంటాయి. సో ఎవరు అనుకున్నారు, మా ఇద్దరం ఇక్కడికి అతిథులమే పాండిచ్చేరికి. So hi bro,
Hi, from Maharashtra.
Maharashtra. How do you,
Yeah, it's good. Means it is very relaxing.
which place you are like?
Auroville part is the best part because it is covered Auroville.
Auroville beach, Aurek
Yeah. और ये rock beach, मतलब main white town के पीछे.
rock beach, sunrise వచ్చాయి బాయ్.
हाँ, sunrise.
ఇంకా ఇక్కడ 3 బీచెస్ ఉన్నాయి. మొత్తం పాండిచ్చేరి వస్తే ఏంటంటే చూడాలో అన్నీ మీకు క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా వెళ్ళిపోతాం. మాట్లాడిన అతను అటువైపు అయితే వెళ్ళిపోయారు. సో యాక్చువల్లీ అతను ఇప్పుడు కొచ్చి అయితే వెళ్తున్నారంట. నాకైతే సజెస్ట్ చేశాడు అల్లిపి వెళ్ళమని. సో మేక్ షూర్ మీకు అల్లిపి కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనం బీచ్లో ఒక బీచ్ చూపించాను, మిగతా 3 బీచ్లతో పాటు aurovelle ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మొత్తం నేచర్ మధ్యలో అలా పడుకుని పోవచ్చు, మనం రిలాక్స్ అవ్వచ్చు అని చెప్తున్నా. సో మన రథం దగ్గరికి అయితే వచ్చేసాం. సో మీరు చూస్తున్నారా, ఇదే ఫ్రెంచ్ కాలనీ. సో మొత్తం బ్లూ అండ్ వైట్లో ఉన్నాయి. అంటే వెస్ట్ బెంగాల్లో మనకి డార్క్ బ్లూ అయితే వస్తుంది, white and blue. Same as it is అలానే ఉంది. ఈ ఆర్కిటెక్చర్ ఇక్కడ చూడొచ్చు మీరు. చూసుకుంటే కర్వ్డ్ డిజైన్స్, ఆ blue colour window style, everything is wonder.
Send application to RBI, and there are very low chances.
So చూద్దాం, మీకు అన్నీ క్లియర్గా చూపిస్తా. ఆర్కిటెక్చర్ మొత్తం చూసుకుంటే యూరోపియన్ స్టైల్లో ఉన్నాయి. బ్రైట్ కలర్స్ అన్నీ ఇక్కడ బాగుంది. అండ్ రోడ్స్ అన్నీ కొంచెం క్లీన్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ బ్లూ కలర్ బోర్డ్స్ చూసుకున్న ఇవన్నీ ఫ్రెంచ్ లాంగ్వేజ్ అలానే జర్మన్ లాంగ్వేజ్లో ఉన్నాయి. ఇక్కడ ప్రతి బిల్డింగ్కి ఒక యూనిక్గా ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డుకి ఇక్కడ చూసుకుంటే రూయి మనక్కుల వినాయక కోవిల్ అని ఉంది. ఇటుపక్క ఉన్నదైతే ఇది ఆశ్రమం. లోపలికి అయితే మొబైల్స్ ఎలో అయితే లేదు. సో చూస్తున్నారు కదా, ఇదే ఆశ్రమం. ఆశ్రమంలో ఆల్రెడీ ఇక్కడ నోటీస్ బోర్డు అయితే పెట్టారు, ఫొటోస్, కెమెరాస్, వీడియోస్తో షూట్ చేయకూడదని. రాక్ బీచ్ దగ్గర నుండి మనం ఇక్కడ ఫ్రెంచ్ కాలనీ దగ్గరలో ఉన్నాం. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, శ్రీ అరవింద స్వామి ఆశ్రమం అది.
సో ఇక్కడ రోడ్స్ ఇవన్నీ చూసుకుంటే నార్మల్గానే ఉన్నాయి, బట్ కొంచెం నీట్గా ఉన్నాయి, నీట్ అండ్ క్లీన్గా. ఇక్కడ నుండి సెనేటరీ బీచ్కి అయితే వెళ్తున్నాం. వెహికల్స్ అయితే వస్తున్నాయి ఆపోజిట్లో, టూరిస్ట్ వెహికల్స్ ఇవన్నీ ఇక్కడికే వస్తున్నాయండి, బస్సులు ఇవన్నీ. నా బైక్ ఇప్పుడు రథం ఎక్కడో పెట్టేశాను, మర్చిపోయాను, అది ఎక్కడ ఉంది ఇప్పుడు వెతుక్కోవాలి. బైక్ ఎక్కడే ఉందండి, కీస్ అయితే దానికే ఉంచాను, బైక్ ఎవరు పట్టుకుని వెళ్ళిపోయామో అనుకున్నాను. ఇప్పుడు అనకాపల్లి ఫ్లైఓవర్ ఉంటుంది కదండి, పైన తిరుగుతూ ఉంటాం, ఎటారాలు అర్థం కాదు, అలా తిరిగాను. నా బైక్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. సో బైక్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఇప్పుడు నేను ఇక్కడ నుండి సెనేటరీ బీచ్ దగ్గరికి అయితే వెళ్తాం అని చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ లోకల్లో బైక్స్ రెంట్కి అయితే ఉంటాయి, 12 అవర్స్కి 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ రూమ్ రెంట్స్ చూసుకుంటే 400కి సత్రాలు లాంటివి ఉంటాయి. బస్ స్టాప్ కన్స్ట్రక్షన్లో ఉంది, దాని ఆపోజిట్లో ఉంటాయి. అవి అంతగా బాగోలేదు, అంటే చిన్న చిన్న రూమ్లు 400, 500 ప్లస్ మీరు పే చేసుకుంటే నాన్ ఏసీ రూమ్స్ అయితే దొరుకుతాయి. 800 అబోవ్ పే చేస్తే మంచిగా ఏసీ రూమ్స్ అయితే మనకి దొరుకుతాయి. ఇక్కడ నుండి అయితే మీకు చెప్పాను సెనేటరీ బీచ్కి వెళ్తున్నాం, అదండి. మనం ఇప్పుడు సెనేటరీ బీచ్ దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ చూసుకోవచ్చు బీచ్ ఇదే. రాక్ బీచ్ నుండి ఇక్కడికి 3.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ వచ్చింది. ఇక్కడ నుయ్యం చూడండి ఎలా ఉందో, వాటర్ అయితే పైకే ఉన్నాయి. చింటూ ఉన్నాడు ఇక్కడ, పాకు ఊపేస్తుంది. సో కొన్ని రాక్స్ అయితే ఉన్నాయి అక్కడ, అక్కడికి వెళ్దాం ఒకసారి. బ్యాక్ సైడ్లో ఎవరో సరసాలు ఆడుకుంటున్నారు, అటువైపు ఇంకా వెళ్ళట్లేదు, ఇటువైపు వెళ్దాం. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే సెండ్రేటి బీచ్. సో ఇదంతా సీ ఏరియా. మీకు ఇక్కడ వరకు రాక్స్ అయితే ఉన్నాయి. అండ్ అక్కడ దూరంగా చూస్తున్నారా కోకోనట్ ప్లాంట్స్. ఇక్కడ క్లైమేట్ మొత్తం చాలా కూల్గా ఉందండి, చాలా బాగుంది. సో మనం ఇక్కడ నుండి ఇంకా వేరే బీచ్కి వెళ్దాం.
సో మీరు చూస్తారు కదా రాక్ బీచ్, సెరెనిటీ బీచ్. ఇప్పుడు పాండి మెరీనా బీచ్కి అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ నాకు బ్రేక్ఫాస్ట్ టైం అయింది. సో ఎగ దోశ చెప్పాను, అది తినేసి ఇక్కడ నుండి ఆ బీచ్కి అయితే వెళ్దాం. సో దోశ తిన్నాను, ఇక్కడ 50 రూపాయలు అయింది. రాత్రి పెట్రోల్ బంక్లో కొంచెం తమిళం నేర్చుకున్నాను. 50 రూపాయలు అంటే 50 రూపాయలు అంట. మీరు చూసుకుంటే మనం అలా వచ్చాం, మీకు అక్కడ లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది. ఇది Pondy Marina beach. Time spend చేయడానికి ఒక పార్క్ లాంటిది అయితే ఉంది, వీకెండ్ వైబ్స్ అని పెట్టారు. సో ఇక్కడ క్రౌడ్ అయితే బాగానే ఉన్నారు. ఇక్కడ పాండి మెరీనా బీచ్ చూసారు కదా, కొంచెం ఒక 300 మీటర్ల ముందుకు వస్తే ఇక్కడ వైట్ శాండ్ బీచ్ అని ఉంది, ఆ బీచ్కి అయితే వెళ్దాం. కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న ఈ పాండిచ్చేరిలో ఉన్న అన్ని బీచెస్ ఈ వీడియోలో చూపించాను. సో ఇక్కడ నుండి నేను తాంజావూరు వెళ్తున్నా. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తున్నారో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఈ ఆల్ ఇండియా ట్రిప్ చేయడానికి నాకు కొంత మోటివేషన్ సపోర్ట్గా కూడా ఉంటుంది. జై హింద్.